అయోధ్య ఆలయ శిఖరంపై ధ్వజస్తంభాన్ని ఆవిష్కరించారు. త్వరలోనే 7 మండపాల నిర్మాణం పూర్తి కానున్నట్లు చంపత్ రాయ్ తెలిపారు. రామ్ దర్బారులోని విగ్రహాలు మే నెలలో వచ్చే అవకాశం ఉందని అన్నారు. ఈశాన్య ప్రాంతంలో శివాలయం, నైరుతి మూలలో సూర్య దేవాలయం నిర్మిస్తున్నట్లు తెలిపారు. 2025 అక్టోబర్ నాటికి అన్ని పనులు పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు. అక్షయ తృతీయకు అయోధ్య రామాలయం ముస్తాబైంది. రామ మందిరం సహా అక్షయ తృతీయ వేళ అయోధ్య రామ మందిర శిఖరంపై ధ్వజస్తంభ ప్రతిష్టాపన క్రతువు పూర్తి చేసినట్లు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ తెలిపారు. 42 అడుగుల పొడవైన ధ్వజస్తంభాన్ని వైశాఖ శుక్ల పక్ష విధి నాడు ప్రతిష్ఠించారు. అక్షయ తృతీయ సందర్భంగా అయోధ్యలోని రామ మందిరం సహా 5000 దేవాలయాలలో పూజలు నిర్వహించారు. స్వామివారికి 56 పిండి వంటలతో నైవేద్యాన్ని సమర్పించారు.